నమస్తే, welcome to metro T V. నేను భారతి. బులెటిన్లో breaking news చూస్తున్నాం. జూబ్లీహిల్స్ పీఎస్లో SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సరెండర్ అయ్యారు. పోలీసులు ఎదుట లొంగిపోవాలని నిన్న సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈ మేరకు ఫోన్ ట్యాపింగ్ విచారణ అధికారి జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి ముందు ప్రభాకర్ రావు సరెండర్ అయ్యారు. ప్రభాకర్ రావును కస్టోడియల్ దర్యాప్తునకు సైతం సుప్రీంకోర్టు అనుమతిచ్చింది. భౌతికంగా ఆయన్ను ఎలాంటి ఇబ్బందులు పెట్టవద్దని అధికారులకు సూచించింది. ప్రభాకర్ రావుకి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించడంతో సరెండర్ కాగానే ఆయన్ను అరెస్ట్ చేశారన్న ప్రచారం జరుగుతోంది. ఈ కేసులో ఇప్పటికే నిందితులుగా ఉన్నవారిని సిట్ అధికారులు విచారించారు. రాజకీయ నాయకుల నుండి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ప్రభుత్వ ప్రభాకర్ రావును కస్టడీలోకి తీసుకొని ఎలాంటి సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తారో అన్న అంశంపై ఉత్కంఠ నెలకొంది. బులెటిన్లో breaking news చూస్తున్నాం. జూబ్లీహిల్స్ పీఎస్లో SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సరెండర్ అయ్యారు. పోలీసుల ఎదుట లొంగిపోవాలని నిన్న సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈ మేరకు ఫోన్ ట్యాపింగ్ విచారణ అధికారి జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి ముందు ప్రభాకర్ రావు సరెండర్ అయ్యారు. ప్రభాకర్ రావును కస్టోడియల్ దర్యాప్తునకు సైతం సుప్రీంకోర్టు అనుమతిచ్చింది. భౌతికంగా ఆయన్ను ఎలాంటి ఇబ్బందులు పెట్టవద్దని అధికారులకు సూచించింది. ప్రభాకర్ రావుకి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించడంతో సరెండర్ కాగానే ఆయన్ను అరెస్ట్ చేశారన్న ప్రచారం జోరందుకుంది. అయితే ఈ కేసులో ఇప్పటికే నిందితులుగా ఉన్న వారిని సిట్ అధికారులు విచారించారు. రాజకీయ నాయకుల నుండి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ప్రభాకర్ రావును కస్టడీలోకి తీసుకుని ఎలాంటి సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తారో అన్న అంశంపై ఉత్కంఠ నెలకొంది.
జూబ్లీహిల్స్ పీఎస్లో SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సరెండర్ అయ్యారు. పోలీసులు ఎదుట లొంగిపోవాలని నిన్న సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ మేరకు ఫోన్ ట్యాపింగ్ విచారణ అధికారి జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి ముందు ప్రభాకర్ రావు సరెండర్ అయ్యారు. ప్రభాకర్ రావును కస్టోడియల్ దర్యాప్తునకు సైతం సుప్రీంకోర్టు అనుమతిచ్చింది. భౌతికంగా ఆయన్ను ఎలాంటి ఇబ్బందులు పెట్టవద్దని అధికారులకు సూచించింది. ప్రభాకర్ రావుకి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించడంతో సరెండర్ కాగానే ఆయన్ను అరెస్ట్ చేశారన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఈ కేసులో ఇప్పటికే నిందితులుగా ఉన్న వారిని సిట్ అధికారులు విచారించారు. రాజకీయ నాయకుల నుండి స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. ప్రభాకర్ రావును కస్టడీలోకి తీసుకుని ఎలాంటి సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తారో అన్న అంశంపై ఉత్కంఠ నెలకొంది.